హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీకు ఒక morning routine బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ దాంతోపాటు మనం 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాం కదా, అందులో 5వ వారం అయితే ఈ వారం చేసుకున్నాం అనమాట. చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, మీరు శనివారాల వ్రతం చేస్తున్నారు కదా, ఈ వారం చేయలేదా అని చెప్పి. సో మధ్యలో ఒక వారం అయితే మనకి చేయలేకపోయామన్నమాట. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా 4 వారాలు కంప్లీట్గా చేసుకున్నాము. మధ్యలో ఒక వారం అయితే గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు 5వ వారం అనేది ఈ వారం చేసుకుంటున్నాను. అది కూడాను మనకి తిరుమల శనివారాలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, ఆ మొదటి వారం అన్నమాట ఇది మనం 5వ వారం చేస్తున్నది. అలాగే ఇంకా ఈ శనివారాల అంటే నెల అనేది 4 వారాలు మాత్రమే వచ్చింది మనకి తిరుమల శనివారాలు. ఇంకా 4 వారాలు కూడా పూర్తి అయిపోయిన తర్వాత మన లాస్ట్ వారం అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. అంటే 7 శనివారాలతో పాటు వడ్డీ వారం ఒకటి ఉంటుంది కదా, సో ఆ 3 కంప్లీట్ అయ్యేసరికి ఇంకా తిరుమల శనివారాలు కూడా ఆ నెల అనేది కంప్లీట్ అయిపోతుంది. నేను ఇంకా ఈ వ్రతం అయితే శ్రావణ మాసంలో స్టార్ట్ చేశాను లాస్ట్ వారం ఏమో. ఇంకా కరెక్ట్గా తిరుమల శనివారాలు ఎండ్ అయ్యేపాటికి మన వ్రతం కూడా కంప్లీట్ అయిపోతుంది. అక్కడికి మేలే కొన్ని సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా నేను తప్పించుకొని మరి ఇంకా పూజలు అనేది కంటిన్యూస్గా వారం వారం చేసుకున్నాను వ్రతం అంతా. సో అలాగే ఇంకా ఈ వారం కూడా 5వ వారం అయితే చేసుకుంటున్నానండి. సో ఇంకా ఇక్కడైతే కరెక్ట్గా 5, 5:30 ఆ టైం అనుకుంటాను. బయట వెలుతురు కూడా లేదు, చూసారు కదా. సో ఇక్కడైతే ఇంకా తులసి కోట దగ్గర అంతా కూడా పూజలు చేసేసుకున్నాను. ఇంట్లో కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. సో మీకు అది చూపిస్తూ ఉన్నాను అనమాట. అండ్ బయట అంతా చాలా చీకటిగా ఉంది, తెల్లారలేదు అప్పటికి.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంకా అయితే నేను వ్రతం చేసేదంతా కూడా పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదు. వ్రతం అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను వీడియోస్ కొంచెం షూట్ చేశాను అనమాట, మీకు చూపిద్దామని చెప్పి. ఎందుకంటే నాకు అప్పటికే చాలా పనులు ఉన్నాయి. సో ఎలాగైనా కొంచెం తొందరగా చేసేసుకుందామని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ నాకు కుదరట్లేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా యాక్చువల్లీ నైట్ ఫుల్గా వర్షం పడింది. దానివల్ల ఏమంటే మనకి బయట కల్లాపి చల్లే పనులు ఇవన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. నైట్ చేసే పనులంతా మార్నింగ్ చేయాల్సి వచ్చింది. దానివల్ల నేను 3కేమో లేచాను, ఇంకా అంతకు మించి లేలేకపోయాను అనమాట. సో దానివల్ల ఇంకా బయట పనులన్నీ చేసుకొని వచ్చి ఇంకా ఇంట్లో అన్నీ కూడా చేసుకొని దీపాలన్నీ రెడీ చేసుకొని అప్పటికప్పుడే పిండి కొట్టుకొని ఇంకా అప్పటికప్పుడే పిండి దీపాలు ప్రిపేర్ చేసుకోవడం ఇవన్నీ చేసుకునేసరికి నాకు లేట్ అయిపోయింది.
బట్ ఓకే, నేను ఏ టైం లోపల చేయాలో ఆ టైం లోపలే వ్రతం అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ పూజ అంతా కూడా ఈ విధంగా చేసుకున్నాను. ఫొటోస్కి అంతా కూడా వ్రతం అనేది మనం కింద పీఠం వేసి చేసుకుంటాం కాబట్టి ఇంకా పైన దేవుళ్ళకంతా కూడా ఈ విధంగా పువ్వులు, మల్లె పువ్వులతో అలంకరణ చేసేసుకొని నైవేద్యంగా అరటిపళ్ళు తాంబూలమే పెట్టేసుకొని అయితే ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకున్నా. తిరుమల శనివారాల్లో మొదటి వారం కదా, నైవేద్యం ఏదైనా చేసి పెట్టాలనుకున్నాను. కాకపోతే నాకు టైం అడ్జస్ట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వ్రతానికి మాత్రం అంటే కొంచెం చలిబిడి, అలాగే పానకము, ముఖ్యంగా చేయాల్సినవి మూడు ఉంటాయి కదా, వడపప్పు, ఇవి మాత్రం చేశాను అనమాట. చలిబిడి, వడపప్పు, పానకం ఈ మూడు పెట్టేసుకొని సింపుల్గా నా వ్రతం అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే మంచిగా అక్షంతలతోటి, కుంకుమతోటి, పువ్వులతోటి అర్చనలు అయితే చేసేసుకొని ప్రశాంతంగా నా పూజ అనేది తొందర లేకుండా, ఆర్భాటం లేకుండా, అవసరవసరంగా లేకుండా నిదానంగా అయితే చేసుకున్నానండి. టైం అయిపోతుందేమో, అరే మనకి లేట్ అయిపోతుంది, ఎండొచ్చేస్తుంది అట్లా ఏం కాకుండా ఒక 7 లోపలే నేను పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఎక్స్ట్రా ఉంటాయి కదా, మనము అమ్మవారి స్తోత్రాలు చదువుకోవడం ఇవన్నీ కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని చదువుకున్నాను. ఈ విధంగా వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట 5వ వారం. అండ్ ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా పిల్లలకి లంచ్ అవి ఇవ్వాలి కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గా మార్నింగే వంటకంతా పెట్టేశాను. మార్నింగే ఇంకా అన్నీ చేసేసామంటే నేను ఇంకా ఉపవాసంలో ఉంటాను కదా, కొంచెం టయర్డ్గా నీరసంగా కూడా ఉంటుంది నాకు. ఇంక ఈ పనులంతా నేను మళ్ళా మళ్ళా చేసుకోలేనని చెప్పి సింపుల్గా ఏం చేస్తే బాగుంటుంది అబ్బా, తొందరగా అయిపోయేలాగా అనిపించి ఇక్కడ నేను తినను కాబట్టి ఇంకా పిల్లలకి ఆయనకి ముగ్గురికే కదా, సో వాళ్ళ ముగ్గురికి మాత్రం ఇక్కడ కరివేపాకు చట్నీ చేసేసి రైస్ పెట్టేసి తాలింపు ఏదైనా చేసేద్దామని చెప్పి ఇక్కడ నేను కరివేపాకు చట్నీకి అయితే అన్నీ వేయించుకుంటూ ఉన్నాను. కరివేపాకు చట్నీ ఎలా చేస్తారో మాకు వీడియో చూపించండి అని ఖచ్చితంగా అడుగుతారు. నేను అది స్టార్టింగ్లో చూపించడం మర్చిపోయాను ఏమేమి వేసానని చెప్పి, జస్ట్ అట్లా చెప్పేస్తానండి. ఇక్కడ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అందులోకి ఎండుమిర్చి, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం పల్లీలు ఇవన్నీ కూడా వేసి వేయించుకొని అందులో కరివేపాకు, టొమాటో, తర్వాత ఉప్పు, కొంచెం చింతపండు ఇవన్నీ కూడా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. వాటిని మళ్ళీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నామంటే సరిపోతుంది. సో అవన్నీ కూడా నేను చూపించలేదులేండి. ఇంకా మిక్సీ పట్టి కొంచెం పోపు కూడా పెట్టుకున్నాను, అంటే తిరగబాత కూడా వేసుకున్నాను. ఇంకా వేడివేడిగా రైస్ చేశాను, అలాగే కరివేపాకు చట్నీ చేశాను. ఇంక ఇక్కడ క్యారెట్, అలాగే ఒక రెండేమో ఆలుగడ్డలు ఉన్నాయి, అంటే ఉర్లగడ్డలు. సో అవి రెండు కూడా వేసేసి తాలింపు అయితే చేసేసాను. ఇంక ఈ మూడు కూడాను పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేసి ఇచ్చేసామంటే ఇంకా అక్కడికి పిల్లల టెన్షన్ అయితే తీరుతుందనమాట నాకు. మళ్ళీ ఈవినింగ్ వరకు ఏం తొందర ఉండదు. అలాగే ఇంకా క్యారీలకంతా వేసి పెట్టేశాను. ఇంకా ఆయనకైతే కాల్ చేశాను అనమాట. ఆయన వచ్చి తీసుకెళ్లే లోపు ఇంకా షింకులో ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసి పెట్టేద్దామని చెప్పేసి అవన్నీ కూడా కడుగుతూ ఉన్నా.
ఇలాంటి పనులు చేసేటప్పుడు సమ్మగా నిద్ర వస్తూ ఉంటుందన్నమాట. మనం కొంచెం నైట్ పడుకోవడమే, ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ చేసుకొని లేట్గా పడుకొని ఉంటాము. మళ్ళీ మార్నింగ్ తొందరగా లేసేస్తాం కదా పూజ కోసం అని చెప్పి, దానివల్ల ఇంకా అసలు ముగత్తగా అనిపిస్తుంది అనమాట, నిద్ర వస్తూనే ఉంటుంది. అందులో మనం ఖాళీ కడుపుతో వేరే ఉంటాం కదా ఈవినింగ్ వరకు అట్లా. సో అది కొంతమంది ఏంటంటే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత అంటే మార్నింగ్ తినేసి మధ్యాహ్నం నైట్ ఉండండి ఉపవాసం అంటారు. కొంతమంది మధ్యాహ్నం తినండి మార్నింగ్ నైట్ తినద్దు అంటారు. కొంతమంది ఏమో నైట్ అంటే డే మొత్తం ఉండి నైట్ తినండి అని కొంతమంది అంటారు అనమాట. నాకేంటంటే మార్నింగ్ తినేసి 2 పూట్ల ఉపవాసం ఉండడం, మధ్యాహ్నం తిని 2 పూటలు ఉండడం అలా కాకుండా డే మొత్తం వ్రతం చేసాం కదా, డే మొత్తం ఉపవాసం ఉండిపోయి జస్ట్ మనకి తాగాలనిపిస్తే పాలేదైనా ఒక గ్లాస్ తాగేసి డే మొత్తం ఉండిపోయి నైట్ వ్రతం అంతా అయిపోయి మనం దేవుణ్ణి కదిలించి తీసేస్తాం కదా, ఒకేసారి ఇంకా గుడికంతా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఉపవాసం వదిలేసి టిఫిన్ ఐటమ్స్ ఏదైనా తినేసామంటే ఇంకా అక్కడికి మన వ్రతం కంప్లీట్ అయిపోతుంది కదా అన్నట్లు ఆలోచిస్తాను. సో అలానే కంటిన్యూగా చేస్తున్నాను అనమాట. నేను 5 వారాలు కూడాను ఇలానే చేశాను. ఇంకా అలాగే ఇంకా 3 వీక్స్ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. సో ఇంకా అన్నం వేడిగా ఇస్తే కొంచెం పాడైపోతుందేమో అని చెప్పేసి అప్పటికే టైం ఒక 10:30 11 ఆ టైం అనుకోండి. సో అప్పటికి ఇంకా ఇచ్చేద్దాంలే, కొంచెం చల్లారిన తర్వాత 12కి 12:30కి తింటారు కదా అని చెప్పేసి ఇంకా ఆ లోపల ఇవన్నీ కూడా కడిగి పెట్టేస్తూ ఉన్నాను. సో గిన్నెలు కడగడం అయితే అయిపోయింది. ఇంకా షింక్ అంతా క్లీన్ చేసేసానంటే అక్కడికి ఇంకా పని అయిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో ఒకసారి చెత్తలు చేసుకున్నానంటే ఇంకా టోటల్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో ఇంకా ఆయన కూడా వచ్చేసారు. రాగానే ఇంకా మొత్తం కూడా ప్యాక్ చేసి బాస్కెట్స్లో పెట్టేసి అయితే ఇంకా ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ థంబ్నైల్ పిక్ కోసం కొంచెం అట్లా నిలబడి ఫోటో పోజ్ ఇచ్చానులేండి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా నేనైతే 2 వీక్స్ అయిపోయింది కదా మీకు 7 శనివారాల వ్రతం వీడియో షేర్ చేసి. సో ఈరోజు పూజ వ్లాగ్ ఏం షూట్ చేయలేదులేండి, జస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను షూట్ చేశాను కొంచెం, ఎందుకంటే నాకు టైం అడ్జస్ట్ అవ్వలేదు. నైట్ అంతా ఫుల్ వర్షం పడింది, అందుకని చెప్పేసి బయట అంతా ఈరోజు మార్నింగ్ లేచి క్లీన్ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. సో ఒక 7 అట్లా అయిపోయిందండి పూజ కంప్లీట్ అయ్యేసరికి ఈరోజు. అండ్ ఇది 5th week అనమాట. సో 5వ వారం అయితే మనం సక్సెస్ఫుల్లీ 7 శనివారాల వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. అండ్ 7 శనివారాల వ్రతంలో 5వ వారం కంప్లీట్ చేసేసుకున్నాం. అండ్ ఇంకా 3 వీక్స్ అయితే ఉంది, అంటే వడ్డీ వారంతో కలిపి 3 వీక్స్ ఉందన్నమాట. సో మనం 7వ వారం చేసేటప్పుడు కొంచెం గ్రాండ్గా చేస్తాము, అందరినీ పిలిచి భోజనాలు అవి పెడతామన్నమాట. సో అట్లా ఇంకా పూజ అంతా అయిపోయింది, దీపాలు కూడా కొండెక్కిపోయాయి. సో టైం కరెక్ట్గా 9:30 అవుతుంది. సో లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను పిల్లలకి మార్నింగే. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు చూసారు కదా, ఇచ్చి పంపించేసాను అనమాట ఆయన దగ్గరనే, మళ్ళీ ఎందుకు రావడం, ఆయన బిజీగా ఉంటారు కదా అని చెప్పేసి. సో ఇంకా అన్ని పనులు కూడా అయిపోయాయి ఫ్రెండ్స్. 9:30కి అంతా వంట అయిపోయింది, కిచెన్ క్లీన్ చేయడం అయిపోయింది, గిన్నెలు తోమడం, స్టవ్ కడగడం, అన్ని పనులు అయిపోయాయి. ఇంకైతే నేను ప్రశాంతంగా దేవుడి సాంగ్స్ అవి పెట్టుకొని మంచిగా అయితే ఇంకా ఈరోజంతా వెంకటేశ్వర స్వామి దీంట్లో ఉండిపోతాను అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఈరోజు 5వ వారం మనము పూజ కంప్లీట్ అయింది. అండ్ ఇప్పుడు తిరుమల శనివారాలు స్టార్ట్ అయింది, ఇది రెండో వారం అనమాట. కాబట్టి ఇంకా ఈరోజు రెండో వారం కాబట్టి నేను వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తాను కదా సాయంత్రము. అప్పుడు పిండి దీపాలు కూడా ఒక 2 పెట్టేసి వద్దాం అనుకుంటూ ఉన్నాను గుళ్ళో, మంచిదని చెప్పి. సో ఇంకా ఈవినింగ్ గుడికి అయితే వెళ్ళాలి, కుదిరితే ఆ వీడియో కూడా షేర్ చేస్తాను నేను ఇందులోని.
సో ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా డే మొత్తం కూడా ఇంకేముంటుంది చెప్పండి, ఇంట్లో పనులు ఏం లేవు. ఇంకా నేను కూడా జస్ట్ ఇంకా కూర్చొని దేవుడి సాంగ్స్ లాంటివి ఏదైనా పెట్టుకొని, ఇంకా సినిమాలు ఉంటాయి కదా, శ్రీరామదాసు, అన్నమయ్య, ఇట్లా ఓం నమో వెంకటేశాయ ఇట్లాంటి మూవీస్ అన్నీ చూసుకోవడం, అట్లా కాసేపు ఇంకా దేవుడి సాంగ్స్ మొబైల్లో పెట్టుకొని వినడం, ఇట్లా చేసుకుంటూ అయితే ఈవినింగ్ టైం అయిపోయింది. కరెక్ట్గా ఈవినింగ్ ఒక 4:30కి ఏమో మళ్ళీ ఇంట్లో చెత్తలు చేసుకొని, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత లంచ్ బాక్స్ అన్నీ కడిగి పెట్టేసుకొని, తర్వాత నేను కూడా స్నానం చేసేసుకొని ఇంకా ఇంట్లో అంతా దీపారాధన చేసేసుకున్నాను. అలాగే ఇంకా అర్చనలు అంతా చేసుకొని ఇంకా గుడికి అయితే వచ్చానమాట. సో మనం వ్రతం చేసేసిన తర్వాత ఉపవాసం ఉంటాం కదా ఈవినింగ్ వరకు. ఈవినింగ్ అట్లా వెంకటేశ్వర స్వామి గుడి కన్నా దగ్గరలో ఉంటే ఆ గుడికి వచ్చి వెళ్ళినట్లయితే చాలా మంచిది. సో ఇంక ఈరోజు మనకి తిరుమల శనివారాల నెల కూడా స్టార్ట్ అయిందని చెప్పాను కదా. సో ఇది మొదటి వారం అని. సో అందుకని చెప్పేసి పిండి దీపాలు కూడా పెడదాము. మన మనసులో ఏదైనా కోరిక అనుకొని ఈ పిండి దీపాలు పెట్టడం వల్ల ఆ కోరిక తీరుతుందని చెప్పి మనకు ఒక నమ్మకం కదా. నేను కూడా అలానే ఒక కోరిక అయితే కోరుకుంటూ ఇక్కడ దీపాలన్నీ కూడా వెలిగిద్దామని చెప్పేసి ఇంటి నుంచినే పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాను. ఇక్కడైతే చూసారు కదా, చాలామంది పెడుతూ ఉన్నారు. కొంతమంది అయితే ఇంకా అక్కడ ప్లేస్ లేక వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, నిలబడుకుని ఉన్నారు. నేను కూడా కాసేపు అట్లా వెయిట్ చేశాను. ఇంకా ఆ లోపలే మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందాం, వాళ్ళది అయిపోయిన తర్వాత మనం వెళ్ళి పెడదామని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళది అయిపోయింది అక్కడ, సరే అని చెప్పి ఇంకా నేను కొంచెం అటుపక్కకు జరుపుకొని అయితే ఇక్కడ పెట్టేసి అయితే దేవుడికి మొక్కుకుంటున్నాను అనమాట. అంటే వెంకటేశ్వర స్వామికి ఎదురుగ్గా మనం ఈ పిండి దీపాలు అనేది పెడతాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే ఇక్కడ దీపాలు పెట్టడానికి సపరేట్ ప్లేస్ ఉంటుందన్నమాట. అంటే మనకి వెంకటేశ్వర స్వామి లోపల ఉంటారు కదా గర్భగుడిలో, అక్కడ నుంచి నేరుగా కనిపిస్తుంది. చాలా మంచి ఫీల్ వస్తుందన్నమాట. ఎంత మంచి వైబ్స్ వస్తాయంటే అక్కడ నుంచి మనం దీపాలు వెలిగించేది వెంకటేశ్వర స్వామి చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. అట్లా నాకైతే చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా మనస్తృప్తిగా అయితే నేను ఇక్కడ దీపాలు వెలిగించడానికి కడ్డీలు వెలిగిస్తూ ఉన్నా. డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను మొత్తం కూడా ఇంటి నుంచినే తెచ్చుకున్నాను అనమాట. పువ్వుల దగ్గర నుంచి బియ్యము, విస్తరాకు, మనం దీపాలు వెలిగించడానికి ఏమేమి కావాలో అన్నీ నేను నెయ్యితో సహా మొత్తం ఇంటి దగ్గరే తీసుకొచ్చుకున్నాను. ఇంకా కొబ్బరికాయ, తాంబూలం, అరటిపళ్ళు మాత్రం ఇక్కడ షాప్లో కొనుక్కున్నాం అనమాట. సో ఇవి కొనుక్కొనేసి ఇంక ఇక్కడ మంచిగా 2 పిండి దీపాలు పెట్టాను నేను. సో మామూలుగా మనం 7 అయినా పెట్టవచ్చు, లేకపోతే 2 అయినా పెట్టవచ్చు, 5 అయినా పెట్టవచ్చు. బట్ నేను తొలివారం కదా ఒక 2 పెడదామని చెప్పేసి 2 పెట్టాను.
మార్నింగ్ ఎక్కువగా కొంచెం పిండి ఎక్కువగానే మిక్సీ పట్టి పెట్టుకొని ఉన్నాను. ఈవినింగ్ ఎలాగో గుడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం పిండి ఎక్కువగా పెట్టుకొని ఉండి ఆ దీపాలు అయితే చేసుకొచ్చా. ఈ వారం అయితే పిండి దీపాలు నిజంగా చాలా బాగా వచ్చాయి. నాకైతే చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ వీక్ ఏమో కొంచెము మెత్త మెత్తగా అయిపోయి అంతా జారిపోతూ ఉన్నిందనమాట. షేప్సే సరిగా లేదు ఆ పిండి. అందుకని చెప్పేసి ఈ వారం శ్రద్ధగా భయభక్తులతో దేవుని తలుచుకుంటూ చేశాను. చాలా నీట్గా చిన్న చిన్న దీపాలు ఎంత బాగా వచ్చాయంటే, మీరు మార్నింగ్ నేను వీడియోలో చూపించింది కూడా చూసారు కదా, పిండి దీపాలు చాలా నీట్గా వచ్చాయి. అలాగే ఇంక ఇక్కడ దీపాలన్నీ వెలిగించేసుకొని హారతి కూడా ఇచ్చేసుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి ఇక్కడ అంతా పూజ అయిపోయిన తర్వాత. ఇంకా అక్కడ పిండి దీపాలు పెట్టేసిన తర్వాత అయితే లోపలికి వచ్చేసాము. ఇక్కడైతే దర్శనానికి వచ్చామన్నమాట. ఫుల్ రష్ ఉంది. చాలామంది ఇళ్ళల్లో సౌకర్యం లేని వాళ్ళు టెంపుల్లో గోవిందనామ అంటే శనివారాలు పూజలు అనేది చేసుకుంటారు, నామాలు వేసుకొని తిరుమల శనివారాలు చేసేవాళ్ళు. అట్లా మేమైతే మూడో వారం చేస్తామన్నమాట. అంటే తిరుమల శనివారాలు పెట్టిన తర్వాత ఫస్ట్ వారం, రెండో వారం వదిలేసి మూడో వారం మేము శనివారాలు మొక్కుతాము. సో అది కూడా మీకు షేర్ చేస్తానులేండి. మేము ఇంట్లో చేయమన్నమాట, తలిగంతా వేసి గుడికి వచ్చి, అంటే ఇంట్లో నార్మల్గా పూజ చేసుకొని గుడికి వచ్చి నామాలు వేసుకొని ఇంకా ఇక్కడ గోవిందాలు పెట్టుకొని వెళ్తాము. సో ఇంకా ఇదండి ఈ రోజు సింపుల్ వ్లాగ్ అయితే. హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఈ వీడియో నేను ఇంతవరకు మాత్రమే నేను షూట్ చేయగలిగాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఓపిక లేదనమాట వీడియో షూట్ చేయడానికి. సో ఇది. Thank you friends, thank you so much.